ఏమండి, మీరేనా?
నేనే.
ఏమండి, ఏమైందండి మీకు?
ఏమీ లేదు, చిన్న ప్రమాదమే.
నువ్వు పూజలు బాగా చేస్తుంటావమ్మా.
ఎందుకన్నా?
నీ భర్త ట్రక్కు ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నాడమ్మా. మరణం గుమ్మం దాకా వెళ్ళి వెనక్కి వచ్చాడమ్మా. నేను చూసి కాపాడబట్టి సరిపోయింది.
Thanks అన్నా.
అయ్యో పర్వాలేదమ్మా. సరే, జాగ్రత్తగా చూసుకోమ్మా.
అలాగే అన్నా. మీరెప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు కదండి, ఇది ఎలా జరిగింది?
ప్రతిసారి మన తప్పే ఉండాలని లేదు లక్ష్మి. కొన్నిసార్లు తప్పు మనది కాకపోయినా శిక్ష మనకే వస్తుంది. నేడు నేను మరణి
అలా అనకండి. మీకేదన్నా అయితే నేను పిల్లలు ఏం చేయాలి?
అధైర్యపడకు లక్ష్మి, నా బాధ్యత నాకు తెలుసు. నాకేమైనా జరిగితే మీరేం జీవితంలో ఓడిపోరు. ఎందుకంటే నేను ముందే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను.
టర్మ్ ఇన్సూరెన్సా?
అది ఒక హామీ. నువ్వు పిల్లలు సురక్షితంగా ఉండొచ్చు. నాకేమైనా జరిగితే ఈ టర్మ్ ప్లాన్ వల్ల మీకు కోట్ల వరకు ఫైనాన్షియల్ సపోర్ట్ వస్తుంది.
అంత పెద్ద ప్లాన్ అంటే ఖర్చు కూడా బాగా ఉంటుందేమో.
కాదే, చాలా ఎఫోర్డబుల్. నెలకు కేవలం 699 రూపాయల ప్రీమియంతోనే అందుబాటులో ఉంటుంది. మీ సౌలభ్యానికి నేను బయోలో లింక్ ఇచ్చాను. అక్కడ మీరు అన్ని విశ్వసనీయ ఇన్సూరెన్స్ పార్ట్నర్లను సరిపోల్చి బెస్ట్ టర్మ్ ప్లాన్ ఎంచుకోవచ్చు. పైగా 15% డిస్కౌంట్తో. ఆలస్యం చేయకండి, వెంటనే క్లిక్ చేయండి. మీ కుటుంబ భవిష్యత్తును ఈ రోజు నుంచే భద్రపరచండి. ఎందుకంటే రేపేం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మీరు వెంటనే తీసుకోలేకపోయినా సరే నా బయోలో లింక్ ఇస్తున్నాను, వెళ్ళి ఒకసారి వివరాలు చెక్ చేసుకోండి.